Welcome to Drishyam News. Bodhan ERO విద్యుత్ కార్యాలయంలో డిఈ ముక్తర్, ఏఏఓ శివాజీ ఆధ్వర్యంలో బుధవారం టౌన్ మీటర్ రీడింగ్ కార్మికులకు, సబ్ డివిజన్ మండలాల మీటర్ రీడింగ్ కార్మికులకు డిఈ ముక్తర్, ఏఏఓ శివాజీ గణేష్ చేతుల మీదుగా ట్రోఫీలు, టవల్స్ అందించారు. సందర్భంగా డిఈ ముక్తర్ మాట్లాడుతూ, ఎండలు తీవ్రంగా ఉండటంతో మీటర్ రీడింగ్ కార్మికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వేసవిని దృష్టిలో ఉంచుకొని టోపీలు, టవల్స్లను అందజేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో డిఈ ముక్తర్, ఏఏఓ శివాజీ గణేష్, జేఏఓ శ్వేత, విద్యుత్ సిబ్బంది పిఎస్ సుధీర్, సొసైటీ అధ్యక్షుడు ప్రభులింగం మొదలగు తదితరులు పాల్గొన్నారు.
DRUSHYAM NEWS ప్రతినిధి సిరిగాది శేఖర్, రుద్రూర్ మండలం.
మళ్ళీ మీరు సిక్ అయ్యారు అనుకోండి, మాకు ప్రోగ్రెస్ పోతుంది. అది మా బాధ.
ఒక గ్రూప్.